Praise lord. దేవుని శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనము. ఒకనితో వ్యాజ్యమాడి వానిని పాడు చేయుటయు ప్రభువు మెచ్చు కార్యములు కావు. ప్రియమైన వల్లరా, ఇక్కడ ఒకనితో గొడవ పడుట, ఒక వ్యక్తిని పాడు చేయుట, ఇవి దేవుని మెచ్చే కార్యములైతే కావు. అంటే ఆ పని దేవుడు మెచ్చుకోదగిన పని అయితే కాదండి. ఎందుకంటే మానవ జీవితంలో ఎప్పుడూ కూడా గొడవలు పడమని దేవుడు చెప్పలేదు. సమాధానంగా ఉండండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, ఒక వ్యక్తి అభివృద్ధి కొరకు ప్రార్థన చేయమనే ఉంది కానీ ఒక వ్యక్తిని పాడు చేయమని బైబిల్ గ్రంథం ఎప్పుడు కూడా సెలవివ్వలేదు. కావున ఇక్కడ ఒకసారి ఆలోచించండి, అటువంటి పని ప్రభువు మెచ్చే పని అయితే కాదు. మరి ప్రభువు మెచ్చు కార్యములు ఏమున్నాయి అంటే ఆ దేవాది దేవుడు మనం ఏం చేస్తే మెచ్చుకుంటాడు? ప్రియమైన వాళ్ళరా, సత్క్రియలు చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మెచ్చుకుంటాడండి. ఆనాడు కయ్యూనుతో దేవుడు అంటాడు, నీవు ముఖము చిన్నబుచ్చుకున్నావేంటి, సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా అని. ఎప్పుడైతే ఆ మంచి పనులు సత్క్రియలు చేసినప్పుడు అవి ఖచ్చితముగా అందరికీ కూడా మేలుకరముగానే ఉంటుందండి. కావున సత్క్రియలు మనము చేసినప్పుడు ప్రభువు ఖచ్చితంగా మెచ్చుకుంటాడు. అలాగే ఆ ప్రభువు యొక్క ఘనతకు తగినట్లుగా జీవించినప్పుడు ఖచ్చితముగా ప్రభువు మెచ్చుకుంటాడండి. ఎందుకంటే ఆయనకు తగినట్లుగా, ఆయన నామమునకు తగినట్లుగా, ఆయన రక ఆయన యొక్క నామము ఘనతకి, ఆయన ప్రభావానికి, మహిమకు, ఆయన సన్నిధికి తగినట్లుగా జీవించినప్పుడు ఖచ్చితముగా ప్రభువు మెచ్చుకుంటాడు. ప్రియమైన వర్లరా, కావున ఈ ఉదయకాలం మందు ఆలోచించండి, ప్రభువు మెచ్చుకునేదగిన కార్యములు మనము చేసేవారిగా ఉండాలండి. కావున ప్రతి ఒక్కరూ కూడా పొరుగువాడితో గొడవలు పడటము, లేకపోతే వారిని పాడు చేయాలని అనుకోవడం, ఇలాగా బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నదండి. పొరుగువానిని ప్రేమించాలి, అంతేగాని వారితో వ్యాజ్యమాడటము, వారిని ఇబ్బంది కలిగించటము, వారికి బాధ కలిగించటము, వారి మీద ప్రేమైన వల్లరా ఏదో ఒక నేర స్థాపన చేయటము, ఇవన్నీ కూడా దేవుడు మెచ్చుకొనదగిన కార్యములైతే కావు. దేవుడు మెచ్చుకునేదగిన కార్యములు ఎల్లప్పుడూ కూడా ఆయన ఎడల మంచి పనులు చేయటమే. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.